Hey guys, welcome to Laasyapriya creations near by Mangalagiri. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న శారీ వచ్చేసి నా కస్టమైజేషన్కి అయితే వచ్చింది. లాంగ్ ఫ్రాక్గా డిజైన్ చేయమని చెప్పి విత్ ఫీడింగ్ జిప్స్ కూడా అటాచ్ చేయమన్నారు. ఇంకా శారీ డీటెయిల్స్కి వస్తే జార్జెట్ శారీ అనమాట. అండ్ ఇప్పుడు నేను వీడియోలో చూపించేది back neck design. Back neck ఎలా డిజైన్ చేశాను అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫీడింగ్ జిప్స్ అనేవి మనం ఏ టైప్ డ్రెస్ మోడల్స్కైనా డిజైన్ చేసుకోవచ్చు. For example tops, umbrella frocks ఇలా ఏ దేనికైనా అటాచ్ చేసుకోవచ్చు. ఇంకా డ్రెస్ డీటెయిల్స్కి వస్తే ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ అనేది డిజైన్ చేశాను. అండ్ హ్యాండ్స్ వైజ్గా చూసుకుంటే ఫుల్ హ్యాండ్స్ అయితే డిజైన్ చేశాను, చుడి హ్యాండ్స్ అనమాట. అండ్ బాటమ్ వైజ్గా చూసుకుంటే అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ మోడల్ అయితే డిజైన్ చేశాను. ఫుల్ శారీని అయితే యూజ్ చేశాను. గేర్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ బాడీ పార్ట్కి వచ్చేసి ఇక్కడ టూ సైడ్స్ ఫీడింగ్ జిప్స్ అనేవి అటాచ్ చేశాను. అది కూడా ఇన్విజిబుల్గా ఉంటాయి అనమాట. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి డబుల్ పాట్ షేప్ నెక్ అయితే డిజైన్ చేశాను. అండ్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్తో ఇలా హెవీగా టజల్స్ అనేవి డిజైన్ చేశాను. సో ఫైనల్గా డ్రెస్ అవుట్ఫిట్ అయితే ఇలా టర్న్ అవుట్ అయిందనమాట. సింపుల్గా చాలా బాగా వచ్చింది డ్రెస్. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో అవుట్ఫిట్ మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. బాయ్.